అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో అరటికాయ వేపుడు చేసుకుందామండి. పచ్చి అరటికాయ తొక్క తీసి చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందామండి. ముందుగా కొద్దిగా నీళ్ళు తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలండి, ముక్కలు నల్లబడుకోకుండా ఉండడానికి. కొద్దిగా మజ్జిగ వేసుకుందామండి. మజ్జిగ వేసుకొని ఇందులోన అరటికాయ ముక్కలు వేసి పెట్టుకుందామండి. అరటికాయకి తొక్క తీసుకొని చిన్నగా పీసులు కట్ చేసుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకోవాలండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి మనము. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఎండు కొబ్బరి, తెల్ల నువ్వులండి. వేయించుకోవాల్సిన అవసరం లేదు, మిక్సీలో వేసి పౌడర్ చేసేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలండి. మజ్జిగ ఉప్పు వేసి ఇందులో వేసి ఉంచుకున్నాం కదా ఈ ముక్కలన్నీ, ఇవన్నీ వేసుకొని ఉప్పు కారం కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కూర చేసుకుందాం. ఇదిగోండి, ఆవాలు చిటపట అన్నాయండి. ఇప్పుడు వెల్లుల్లి, కొద్దిగా శనగపప్పు వేసుకొని కొద్దిగా వేగాలండి. ఇవి కొద్దిగా మంచి వాసన వచ్చిన తర్వాత అరటి ముక్కలు వేసుకుందామండి. ఇందులోకి కొద్దిగా ఈ వెల్లుల్లిని కచ్చాపచ్చా కొట్టి వేయాలండి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఫ్రై కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి మనకు. ఇదిగోండి, వెల్లుల్లి ఎర్రగవుతుంది. ఇప్పుడు ఈ అరటి ముక్కలు వేసుకుందామండి. బాగా నీళ్ళన్నీ తీసేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. దీనికి ఒకసారి కలుపుకున్నాక ఒకసారి బాగా కలిపి తర్వాత పసుపు వేసుకుందాం. మూత పెట్టకూడదండి, ఇది ఫ్రై కదా మనం చేసుకుంటున్నది. మూత పెట్టకుండా వేయించుకోవాలి మనం దీన్ని. ఇదండి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకుందాం.
కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆగి ఉప్పు వేసుకుందామండి. ఒక 2 నిమిషాలు ఆగి ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఎండు కొబ్బరి నువ్వులండి, తెల్ల నువ్వులు మిక్సీకి పట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా కారం మనకు సరిపడినంత వేసుకోవాలండి. మనము ఎండు కొబ్బరి తెల్ల నువ్వులు మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. కొంచెం బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బాగా కలిగిన తర్వాత జీలకర్ర పొడి అండి, పచ్చి జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నిన్న నేను ఉసిరి ముక్కల పచ్చడి పెట్టానండి నిన్నటి వీడియోలోన. అందులో తిరగమాత వేసిన తర్వాత కలిపిండేది క్లిప్ మిస్ అయిందండి, ఈరోజు చూపిస్తాను. మంచి వాసన వస్తుందండి. అంతేనండి, అరటికాయ ముక్కల కూర రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లంటే ఇరిగిపోతుంది ముక్క, మనకు మెత్తగా అయిపోయిందండి బాగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.